దేశంలో ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉన్నట్లే భూములకు కూడా ఆధార్ కార్డు అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశంలో కీలక భూ సంస్కరణలకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రతిపాదించారు. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని భూ రికార్డులను డిజిటలైజ్ చేసి వాటికి ప్రత్యేక గుర్తింపు సంఖ్యను కేటాయించనున్న ఆమె ప్రకటించారు. ఇక unique land parcel identification number U L P I N పేరుతో ఈ సంఖ్యను కేటాయిస్తామని వెల్లడించారు. దీన్నే భూ ఆధార్ అని కూడా పిలుస్తామన్నారు. వచ్చే మూడేళ్లలోగా ఈ సంస్కరణల ప్రక్రియను పూర్తి చేసేందుకు గాను రాష్ట్రాలకు కేంద్రం ఆర్థిక సహాయాన్ని అందించడం సహా ఆయా ప్రభుత్వాలతో కలిసి పనిచేస్తుందని నిర్మలా సీతారామన్ తెలియజేశారు. స్థిరాస్తుల రికార్డుల నిర్వహణ, వాటి సమాచారం అప్డేషన్, భూమి సంబంధిత పన్ను వ్యవహారాల నిర్వహణకు దన్నుగా నిలవగలిగే చక్కటి IT ఆధారిత వ్యవస్థ ఏర్పాటు చేస్తామని నిర్మల ప్రకటించారు. అయితే ఏర్పాట్ల వల్ల పట్టణ స్థానిక సంస్థల ఆర్థిక స్థితిగతులు చాలా మెరుగవుతాయని ఆమె ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం సూచించే సంస్కరణల అమలులో క్రియాశీలకంగా పనిచేసే రాష్ట్రాలకు యాభై ఏళ్ల పాటు వడ్డీ లేని రుణాలను అందిస్తామని బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రతిపాదించారు. కేంద్ర బడ్జెట్పై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. క్విడ్ ప్రోక్రో కుర్చీ బచావో బడ్జెట్ అని ఎద్దేవా చేశారు. మద్దతిచ్చిన పార్టీలతో లాలూచీ పడిన బడ్జెట్ అన్నారు. ఏపీ పునర్విభజన చట్టం తెలంగాణకు వర్తించదా అంటూ ప్రశ్నించారు. తెలంగాణకు జరిగిన అన్యాయానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. కేంద్రాన్ని నిలదీస్తాం, నిరసనలు చేస్తామన్నారు రేవంత్ రెడ్డి. బడ్జెట్లో తెలంగాణ ప్రస్తావన లేకపోవడంతో బాధాకరమన్నారు B R S working president K T R. Telangana రాష్ట్రానికి మరొకసారి దక్కింది గుండు సున్నానని విమర్శించారు. ములుగు యూనివర్సిటీకి అదనపు నిధులు, బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఊసేలేదు. రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోవటం లేదని కేటీఆర్ ఎద్దేవా చేశారు. ఏపీకి కేంద్రం ఆక్సిజన్ అందిస్తుందని చంద్రబాబు నాయుడు తెలియజేశారు. వెంటిలేటర్పై ఉన్న ఏపీకి ఇది ఆక్సిజన్ మాత్రమేనని చెప్పారు. అమరావతికి ప్రత్యేక నిధులు కేటాయించిందన్నారు. పోలవరం పూర్తి చేస్తామని కేంద్రం చెప్పడం అభినందనీయమన్నారు చంద్రబాబు. ఇక సభాముఖంగా చంద్రబాబు కేంద్రానికి ధన్యవాదాలు తెలిపారు. అంతకుముందు కూటమికి ఓట్లేసి గెలిపించిన ప్రజలకు అసెంబ్లీ సాక్షిగా ధన్యవాదాలు తెలిపారు సీఎం చంద్రబాబు. సమావేశాల రెండో రోజు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపారు బాబు. బడ్జెట్లో కేంద్రం ఏపీకి తొలి ప్రాధాన్యం ఇచ్చిందన్నారు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి. కేంద్ర ప్రభుత్వం అమరావతి నిర్మాణ బాధ్యత తీసుకుందని, పోలవరానికి కేంద్రం సహకారం ఉంటుందని పురంధేశ్వరి స్పష్టం చేశారు. ఏపీలో రోడ్ల నిర్మాణాన్ని గత ప్రభుత్వం విస్మరించిందని ఆమె ఆరోపించారు. ఇక ఏపీని అన్ని రంగాల్లో కేంద్రం ముందుకు తీసుకెళ్తుందని పురంధేశ్వరి తెలిపారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. తొలి రోజు సంతాప తీర్మానం ప్రవేశపెట్టింది ప్రభుత్వం. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతికి సీఎం రేవంత్ రెడ్డి సంతాప తీర్మానం ప్రకటించారు. ఎంతో భవిష్యత్తున్న యువనేత రోడ్డు ప్రమాదంలో చనిపోవడం బాధాకరమన్నారు. సీఎం ప్రవేశపెట్టిన సంతాప తీర్మానాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బలపరిచారు.
తెలంగాణ బడ్జెట్ సెషన్స్ ఎనిమిది రోజుల పాటు జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే దీంతో అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ముప్పై ఒకటి వరకు జరగనున్నాయి. ఈ మేరకు స్పీకర్ అధ్యక్షతన జరిగిన బీఏసీ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నారు. తొలి రోజు జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఇటీవల మృతి చెందిన శాసనసభ సభ్యురాలు లాస్య నందితకు సంతాపం ప్రకటించారు. అనంతరం జరిగిన బీఏసీ మీటింగ్లో సమావేశాల ఎజెండా, బిల్లుల ఆమోదంపై చర్చించారు. ఈ మీటింగ్లో C M Revanth, deputy C M Bhatti, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ప్రతిపక్షాల తరపున బీఆర్ఎస్ నుంచి హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, బీజేపీ నుంచి ఏలేటి మహేశ్వర్ రెడ్డి, మిత్రపక్షం ఎమ్మెల్యే కూనంనేని, ఎంఐఎం ఎమ్మెల్యే బాలల పాల్గొన్నారు. సమావేశాల ఎజెండాను ఖరారు చేశారు. ఈ నెల ముప్పై ఒకటిన బడ్జెట్కు ఆమోదం తెలపనుంది శాసనసభ. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం జరిగింది. అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ అనుసరించాల్సిన వ్యూహంపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు గులాబీ బాస్ దిశానిర్దేశం చేశారు. ఇక సెషన్స్ లో లేవనెత్తాల్సిన అంశాలపై పలు సూచనలు చేశారు. నియోజకవర్గ ఎమ్మెల్యేలు సమస్యలు, రుణమాఫీ, రైతు భరోసాపై ప్రభుత్వ విధానాలు, నిరుద్యోగ సమస్యను ప్రధాన అంశాలుగా లేవనెత్తనుంది. అయితే బీఆర్ఎస్ ఎల్పీ సమావేశంలో కేసీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. తాను అగ్నిపర్వతంలా ఉన్నానని, రాజకీయ కక్షతోనే తన కూతుర్ని జైల్లో పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. సొంత బిడ్డ జైల్లో ఉంటే కన్న తండ్రిగా బాధ ఉండదా అని వాపోయినట్టు సమాచారం. ఇంతకంటే ఇబ్బందికర పరిస్థితిలో తెలంగాణను సాధించాం. నలుగురు ఎమ్మెల్యేలతో కాంగ్రెస్ అధికారంలోకి రాలేదా అంటూ గుర్తు చేసినట్లు తెలుస్తుంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం పాలనపై దృష్టి పెట్టకుండా తనను అబాసుపాలు చేసే పనిలో ఉందని పార్టీ నేతల ముందు కేసీఆర్ ప్రస్తావించినట్లు సమాచారం. పార్టీ వదిలి వెళ్లిన వారి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎమ్మెల్యేగా బాగా ఎదుగుతారని కేసీఆర్ పేర్కొన్నట్లు తెలుస్తుంది. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్, బీజేపీకి చెరో ఎనిమిది ఎంపీ సీట్లు ఇస్తే బడ్జెట్లో రాష్ట్రానికి గాడిద గుడ్డు తెచ్చారని బీఆర్ఎస్ నేత హరీష్ రావు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. తెలంగాణపై కేంద్రం సీతకన్ను వేస్తే నిధులను రాబట్టడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని ఆయన విమర్శించారు. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రజా సమస్యలపై పోరాటం చేస్తామన్నారు. అలాగే నిరుద్యోగుల అంశంపై వాయిదా తీర్మానం ఇచ్చి చర్చకు పట్టుబడతామన్నారు హరీష్ రావు. శాసన మండలిలో ప్రతిపక్ష నేతగా మధుసూదనాచారిని ఎన్నుకున్నట్టు తెలిపారు. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరున కాళేశ్వరం ప్రాజెక్టులను సందర్శిస్తామని హరీష్ రావు వెల్లడించారు. మంత్రి సీతక్క ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్పై ఫైర్ అయింది. స్మితా సబర్వాల్ అలా మాట్లాడకుండా ఉండాల్సిందన్నారు. వైకల్యం కంటే బుద్ధి వైకల్యం ప్రమాదమని సీతక్క అన్నారు. ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ ఎపిసోడ్పై సీఎం దృష్టికి తీసుకెళ్తా అంటూ సీతక్క పేర్కొన్నారు. చదువుకి పేదరికం అడ్డు కాదని ప్రభుత్వ అధికారులు భరోసా ఇచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండలం గోనెనాయక్ తండాకు చెందిన బాధవత్ రాములు సరోజ దంపతులకు ముగ్గురు కుమార్తెలు. మూడో కూతురు మధులత జేఈ అడ్వాన్స్ పరీక్షలు రాసింది. ఆ పరీక్షలో ఉత్తమ ప్రతిభ కనబరిచింది. ఎస్టీ కేటగిరీలో పాట్నా ఐఐటిలో సీటు వచ్చింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీన కౌన్సిలింగ్కు వెళ్లాల్సి ఉంది. అదే రోజు అక్కడ సుమారు లక్ష యాభై వేలు కట్టాల్సి ఉంటుంది. అయితే ఆ చదువుల తల్లికి ఐఐటి జాయిన్ కావడానికి ఫీజుకు డబ్బులు కూడా లేకపోవడంతో దాతల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న జిల్లా ట్రైబల్ అధికారి జనార్దన్ మరియు రెవెన్యూ అధికారులు వారి ఇంటికి వద్దకు వచ్చి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అమ్మాయికి సంబంధించిన విద్య అర్హత పత్రాలు, ర్యాంక్ కార్డులు పరిశీలించారు. ప్రభుత్వం నుండి సహాయం అందేలా చూసుకుంటామని, అధైర్యపడవద్దని హామీ ఇచ్చారు. తెలంగాణలో వైరల్ ఫీవర్స్ పెరుగుతున్న నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖ అలర్ట్ అయింది. ఇంటింటికి జ్వర సర్వే నిర్వహించాలని ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులను మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశించారు. సీజనల్ వ్యాధుల నివారణలో భాగంగా మలేరియా, డెంగ్యూను అరికట్టడానికి రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబ సంక్షేమ శాఖ సిబ్బంది ఇంటింటికి తిరిగి జ్వర సర్వే నిర్వహించాలన్నారు. బాధితులకు అవసరమైన మందులను అందజేయాలన్నారు. ఇక సీజనల్ వ్యాధుల బారిన పడిన బాధితులకు వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది అండగా నిలవాలని మంత్రి దామోదర రాజనరసింహ సూచించారు. హన్మకొండ జిల్లా పరకాల ఎంపీపీఎస్ మల్లారెడ్డి ప్రభుత్వ పాఠశాల రేకుల షెడ్లలో నిర్వహిస్తున్నారు. ఈ పాఠశాల ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం పక్కన ఉంటుంది. పైకప్పులు హోల్స్ పక్క పడి రేకుల నుండి వాటర్ లోపలికి రావడంతో నీరు నిలిచిపోవడం వల్ల విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఐదు తరగతులకు గాను రెండే రూమ్లు ఉండటంతో బడి పిల్లలకు ఇబ్బందికరంగా మారింది. సరైన విద్య బోధన జరగడం లేదంటూ వెంటనే నూతన బిల్డింగ్ నిర్మించాలని, లేకపోతే మరొక చోటికి మార్చాలని భారత విద్యార్థి సమైక్య ప్రతినిధులు డిమాండ్ చేశారు. అలాగే పరకాల పట్టణంలో ఉన్నటువంటి బాయ్స్ హై స్కూల్ ఆవరణంలో నీరు నిలిచిపోవడం వల్ల విద్యార్థులు కనీసం స్కూల్ లోపలికి వెళ్లే పరిస్థితి లేదన్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు స్పందించి పరకాల పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలను తనిఖీ చేసి సమస్యలు పరిష్కరించాలన్నారు. లేదంటే రాబోయే రోజుల్లో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. మంచిర్యాల జిల్లా ప్రాణహిత ముంపు ప్రాంతాలలో పర్యటిస్తున్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి చేదు అనుభవం ఎదురైంది. గ్రామాల్లోని రోడ్లన్నీ బురదమయమై గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే ఎమ్మెల్యే వివేక్ మాత్రం ఏసీ కార్లలో వచ్చి ఎడ్ల బండిపై ఊరంతా తిరిగి వెళ్తున్నారని గ్రామంలోని మహిళలు, గ్రామస్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలోని రోడ్లు బురదమయమై నడవడానికి కూడా వీలు లేకుండా ఉన్నాయని, ఏ నాయకుడు కూడా మమ్మల్ని పట్టించుకున్న దాఖలాలు లేవని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇక గ్రామంలో ఎడ్ల బండిపై పర్యటించిన వివేక్పై కొంతమంది మహిళలు, గ్రామస్తులు అసహనాన్ని వ్యక్తం చేశారు. గ్రామంలో నడవడానికి కూడా వీలు లేకుండా ఉన్న బురద రోడ్లపై ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కాలినడకన నడవాలని కోరగా ఎమ్మెల్యే వివేక్ మాత్రం పట్టించుకోకుండా వెళ్లిపోయారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గ్రామంలో రోడ్లు, నాలాలు నిర్మించాలని ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి వినతిపత్రం అందజేశారు. ఇటీవల పాన్ ఇండియా చిత్రంగా విడుదలై దాదాపు వెయ్యి కోట్ల వసూళ్లతో దూసుకుపోతున్న కల్కి చిత్రంలో ప్రముఖ పాత్ర పోషించిన బుజ్జి కారు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి చేరుకుంది. సినిమా ప్రమోషన్స్ లో భాగంగా చిత్ర యూనిట్ కారును మహబూబ్ నగర్ బాయ్స్ జూనియర్ కళాశాల మైదానంలో ప్రత్యేక ఏర్పాట్ల మధ్య ప్రదర్శనకు ఉంచింది. కారును తిలకించేందుకు పట్టణ ప్రజలు తండోపతండాలుగా బాయ్స్ జూనియర్ కళాశాల మైదానానికి తరలివచ్చారు. ఇక కారుతో నిల్చొని సెల్ఫీలు దిగడంతో అక్కడి పరిసరాలు సందడిగా మారాయి. కల్కి చిత్రంలో ప్రభాస్, దీపికా పడుకొని, అమితాబ్ బచ్చన్ ఇలాంటి ఎందరో ప్రముఖ నటులు నటించడం, అందులో వినియోగించిన బుజ్జి కారు పాలమూరుకి రావడంతో సినీ ప్రేక్షకులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ఈ నెల ఇరవై ఐదున ఏపీ కేబినెట్ భేటీ కానుంది. మధ్యాహ్నం రెండున్నర గంటలకు ఏపీ కేబినెట్ భేటీ జరగనుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సెక్రటేరియట్లో మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఇటీవల కేబినెట్ భేటీ నిర్వహించిన రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఐదున అత్యవసరంగా భేటీ కానుంది. అయితే ఈ మంత్రివర్గ భేటీలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. Narsapuram M P D O Venkataramanarao missing case విషాదంగా ముగిసింది. ఏలూరు కాలువలో వెంకటరమణారావు మృతదేహాన్ని గుర్తించింది ఎస్డీఆర్ఎఫ్ బృందం. గత పాలకుల ఒత్తిడి వల్లే ఆత్మహత్య చేసుకున్నాడని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. సెల్ లొకేషన్ మిస్ అయిన ప్రాంతానికి ఐదు వందల మీటర్ల దూరంలో మృతదేహం లభ్యమైంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం వద్ద గోదావరి నది వరద ప్రవాహం కొనసాగుతుంది. భద్రాచలంలోని లోతట్టు ప్రాంతాలకు ముప్పు వాటిల్లే అవకాశం ఉండటంతో తాత్కాలికంగా కరకట్టను నిర్మిస్తున్నారు అధికారులు. అయితే భద్రాచలంలో లోతట్టు ప్రాంతాల ప్రజల కోసం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని అధికారులు చెబుతున్నారు. తూర్పుగోదావరి జిల్లా కాటన్ బ్యారేజ్ వద్ద రెండవ ప్రమాద హెచ్చరికను దాటి పద్నాలుగు అడుగుల మేర గోదావరి ప్రవహిస్తుంది. పదమూడు లక్షల పదివేల క్యూసెక్ల నీటిని నీటిపారుదల శాఖ అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. భద్రాచలం వద్ద మూడో ప్రమాద హెచ్చరికకు చేరువలో గోదావరి వరద ఉధృతి ప్రవహిస్తుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. జంగారెడ్డిగూడెం మండలం కొంగవారిగూడెం ఎర్రకాలువ జలాశయం నుంచి వచ్చిన వరదతో నల్లజర్ల, తాడేపల్లిగూడెం, దువ్వ గ్రామాల్లోని పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి. ఎర్రకాలువకు వరద వచ్చినప్పుడల్లా తమ పంట పొలాలు మునిగి తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ప్రభుత్వం తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని ముంపు ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ పర్యటించారు. ముమ్మిడివరం మండలం వరద ప్రభావిత ప్రాంతాలైన ఠాణేలంక, లంక, ఠాణేలంక, కూనలంక, గురిజాపులంక, కంపెనీ ప్రాంతాల్లోని పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు. ఇంకా ముంపునకు గురైన పంట పొలాలను పరిశీలించారు. ప్రజలను అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వం తరపున మరపడవలను ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. అయితే అధికారులు అందరూ అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ధవళేశ్వరం వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక జారీ కానున్న నేపథ్యంలో వరద ప్రభావిత గ్రామాలు అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి సమస్యలున్నా వెంటనే అధికారులకు తెలపాలని కోరారు. తీర ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయన్నారు. ఏటిగట్టు బలహీనంగా ఉన్న చోట గండి కొట్టిన గ్రామాలకు ఎటువంటి ప్రమాదం కలగకుండా ముందస్తుగా ఇసుక మూటలు సిద్ధం చేయాలని ఆదేశించారు. లంక ప్రాంతాల్లో చిక్కుకుపోయిన పశువులను మెరక ప్రాంతాలకు తరలించేందుకు చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు అలర్ట్ చేశారు. నీట్ యూజీ పేపర్ లీక్ వ్యవహారంపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెల్లడించింది. ఎగ్జామ్ను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలన్న అభ్యర్థనను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. నీట్ ప్రశ్నాపత్రం లీకైన మాట వాస్తవమని, కానీ ప్రశ్నాపత్రం లీకేజ్తో పరిమిత సంఖ్యలో విద్యార్థులు లబ్ధి పొందారని సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ అభిప్రాయపడ్డారు. మళ్లీ పరీక్ష పెడితే ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఇబ్బంది పడతారని తెలిపారు.
ఆకాశమే హద్దుగా చెలరేగిన బంగారం నేల చూపులు చూస్తుంది. ధరల పెరుగుదలతో పరుగులు పెట్టిన పసిడికి కేంద్ర బడ్జెట్ బ్రేకులు వేసింది. బంగారం వెండిపై పది శాతం ఉన్న కస్టమ్స్ డ్యూటీని ఆరు శాతానికి తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. అలా కేంద్రం కస్టమ్ డ్యూటీ తగ్గించిందనే నిర్ణయం వెలువడటంతో బులియన్ మార్కెట్లో బంగారం ధరలకు బ్రేక్ పడింది. రెండు గంటల్లోనే మార్కెట్లో పది గ్రాముల బంగారానికి రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు తగ్గింది. అయితే ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల ఎనిమిది వందల అరవైకు చేరింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభైకు తగ్గింది. అటు వెండిపై కూడా కస్టమ్ డ్యూటీ తగ్గడంతో కిలో వెండికి మూడు వేల ఐదు వందల రూపాయల ధర తగ్గి ఎనభై ఎనిమిది వేలకు చేరింది. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు సీఎం చంద్రబాబు కీలక సమావేశం నిర్వహించనున్నారు. ఏపీ సెక్రటేరియట్లోని ఐదవ బ్లాక్లో జరిగే ఈ భేటీకి మంత్రులు, అన్ని శాఖల ముఖ్య కార్యదర్శులు, శాఖాధిపతులు హాజరు కానున్నారు. ఇక శాఖల వారీగా ప్రాధాన్యత అంశాల గురించి దిశానిర్దేశం చేయనున్నారు సీఎం చంద్రబాబు. కేంద్ర పథకాల కన్వర్జెన్స్, రాష్ట్ర ప్రభుత్వ స్కీమ్లపై భేటీ జరగనుంది. ఏపీలో వరుసగా జరుగుతున్న దాడుల అంశం ఢిల్లీకి చేరుకుంది. రాజకీయ కక్షతో వైసీపీ కార్యకర్తలు నాయకులపై దాడులు చేసి హత్య చేస్తున్నారని ఢిల్లీలో వైసీపీ నేతలు ధర్నా చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఏపీ మాజీ సీఎం జగన్ ఢిల్లీకి చేరుకున్నారు. ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయని ఆరోపిస్తూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలతో కలిసి జగన్ ధర్నా చేపట్టనున్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసి ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయని ఫిర్యాదు చేయనున్నట్లు తెలుస్తోంది. వైసీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్ ఏపీ హైకోర్టుని ఆశ్రయించారు. తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని అసెంబ్లీ స్పీకర్ను ఆదేశించాలని జగన్ కోరారు. ప్రతిపక్ష నేత హోదా కోసం స్పీకర్కు లేఖ రాసినా స్పందించలేదంటూ జగన్ పిటిషన్ దాఖలు చేశారు. ఏపీలో వివాదాస్పదంగా మారిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బిల్లును అసెంబ్లీ రద్దు చేసింది. మెజారిటీ సభ్యుల ఆమోదంతో బిల్లును రద్దు చేసింది కూటమి సర్కార్. సీఎంగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించాక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపైన తొలి సంతకం చేశారు. అందుకు అనుగుణంగా ఇప్పుడు అసెంబ్లీలోనూ బిల్లును రద్దు చేసి ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు చంద్రబాబు. అలాగే వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్పు బిల్లుకు ఏపీ అసెంబ్లీ ఆమోదం తెలిపింది. దీంతో గతంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ పేరునే ఆ యూనివర్సిటీకి పునరుద్ధరించనున్నారు. కూటమి ప్రభుత్వానికి ఇబ్బందులు కలిగిస్తే చర్యలు తప్పవన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇసుక వ్యవహారాల్లో జనసేన పాత్ర ఉండకూడదన్నారు. తప్పులు చేస్తే తనతో సహా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పారు. వ్యక్తులు చేసే తప్పులను వారికి ఆపాదించాలని, పార్టీలకు కాదని తెలిపారు. అయితే రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబుతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు పవన్ కళ్యాణ్. గత ప్రభుత్వం నాడు నేడు పేరుతో విద్యా వ్యవస్థను నాశనం చేసిందని మంత్రి నారా లోకేష్ విమర్శించారు. వేల కోట్లు ఖర్చు చేసి పాఠశాలను ఆధునీకరించి మరుసటి ఏడాది ఆ పాఠశాలను మూసివేశారని ఆరోపించారు. దీనిపై ఓ ఎంక్వైరీ కమిటీ వేసి నిజ నిర్ధారణ చేయనున్నట్లు మంత్రి తెలిపారు. అయితే ప్రభుత్వం పాఠశాలను బలోపేతం చేయడమే తమ లక్ష్యమని, ఖచ్చితంగా చేసి తీరుతామని లోకేష్ స్పష్టం చేశారు.
ఏపీలో గత ప్రభుత్వం నిలిపివేసిన అభివృద్ధి పనులు మరలా జరుగుతాయని మున్సిపల్ మంత్రి నారాయణ తెలిపారు. కాంట్రాక్టు నిధులు ఇవ్వకుండా గత ప్రభుత్వం ఇబ్బందులు పెట్టిందన్నారు. ప్రపంచంలో నెంబర్ వన్ రాజధానిగా అమరావతిని నిర్మిస్తామని, రాష్ట్రంలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని ఆయన చెప్పారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టరేట్లో అగ్ని ప్రమాద ఘటనపై రెండో రోజు విచారణ కొనసాగింది. మంటల్లో సగం కాలిపోయిన ఫైళ్లను సిఐడి అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కొన్ని వేల ఎకరాల భూములకు సంబంధించిన కీలకమైన ఫైల్స్ అగ్నికి ఆహుతైనట్లు నిర్ధారించారు. ఆన్లైన్లో ఎంట్రీ చేయని ఫైల్స్ కాలిపోయినట్లు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అయితే ఈ ఘటన జరిగిన తర్వాత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముఖ్య అనుచరుడు రైస్ మిల్ మాధవరెడ్డి ఇంట్లో పోలీసులు, రెవెన్యూ అధికారులు సోదాలు జరపడం కలకలం రేపింది. పోలీసులతో పాటు సిఐడి అధికారులు కూడా మాధవరెడ్డి ఇంట్లోకి వెళ్లారు. తనిఖీల్లో కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లతో పాటు పలు కీలకమైన దస్తాలను కూడా స్వాధీనం చేసుకున్నారు అధికారులు. దాదాపు ఇరవై మందికి పైగా రెవెన్యూ అధికారులు, పోలీసులు మాధవరెడ్డి ఇంట్లో డాక్యుమెంట్లను పరిశీలించినట్లు తెలుస్తోంది. ఉరవకొండ సహకార టౌన్ బ్యాంకు లైసెన్స్ ను ఆర్బీఐ రద్దు చేసింది. త్వరలో లిక్విడేటర్ను నియమించే అవకాశాలున్నాయంటూ జిల్లా సహకార శాఖ అధికారులు తెలిపారు. ఇటీవల హైదరాబాద్ నుంచి వచ్చిన ఇద్దరు ఆర్బీఐ అధికారులు బ్యాంకులోని అన్ని వివరాలను పాలకవర్గం సమావేశంలో సమక్షంలో పరిశీలించారు. ఎంత మేర డిపాజిట్లు ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో చూశారు. అయితే లైసెన్స్ రద్దు చేశామని, ఎలాంటి లావాదేవీలు నిర్వహించకూడదని వారు ఆదేశించారు. నూట తొంభై మూడు ఉరవకొండలో సహకార టౌన్ బ్యాంక్ ఏర్పడింది. అయితే ఇందులో డిపాజిటర్లు ఎనిమిది వందల పన్నెండు మంది ఉన్నారు. మొత్తం నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు డిపాజిట్ ఉంది. డిపాజిటర్లు ఎటువంటి ఆందోళన చెందవద్దని, అందరికీ న్యాయం చేస్తామని బ్యాంకు అధికారులు తెలిపారు. నంద్యాల జిల్లా ఆత్మకూరు నల్లమల అటవీ డివిజన్ సరిహద్దులో ప్రవహించే కృష్ణానదికి వరద జలాలు పోటెత్తుతున్నాయి. శ్రీశైలం జలాశయంలోకి ఎనిమిది వందల నలభై అడుగుల నీటి మట్టం చేరడంతో సప్తనది సంగమేశ్వర క్షేత్ర గర్భాలయంలోకి కృష్ణవేణి జలాలు ప్రవేశించాయి. గర్భాలయంలోని వేపదారు శివలింగాన్ని చుట్టుముట్టిన వరద జలాలు జలకంఠుణ్ణి జలాధివాసనంలోకి ఐక్యం చేసుకున్నాయి. ఈ ఏడాది జలాధివాసం చివరి అభిషేకాలను ఆలయ ప్రధాన అర్చకులు, వేద పండితులు ఆచార్య తెలకపల్లి రఘురామ శర్మ ప్రత్యేక క్రతువు పూర్తి చేశారు. స్వామివారికి జలమంగళహారతి, శ్రీ లలితాదేవికి విశేష పూజలు నిర్వహించారు. గర్భాలయంలో జలాధివాస క్రతువులు జరుగుతున్న సమయంలోనే ఆలయ పశ్చిమ ద్వారం ద్వారా సప్తనది సంగమ తీరంలో వరద జలాలు ఒక్కసారిగా పెరిగాయి. సప్తనదులకు మహాజలాభి మంగళహారతి చేపట్టి విశేష పూజలకు పరిసమాప్తి పలికారు. అయితే క్షేత్రంలోని ఐదు ఉప ఆలయాల్లో కూడా వరద జలాలు ప్రవేశించాయి. మరో ఇరవై అడుగుల నీటి మట్టం పెరిగితే క్షేత్రం కృష్ణవేణి నది జలాధివాసంలోకి పూర్తిగా వెళుతుంది. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో శ్రీ మాతృశ్రీ మోదకొండమ్మ జాతర మహోత్సవాలు వైభవంగా సంతరించుకున్నాయి. అమ్మవారి గరగల జనాలతో ఈ జాతర మొదలైంది. వందలాది మంది బోనాలు ఎత్తుకుని జై మోదకొండమ్మ, జై జై మోదకొండమ్మ అనే నినాదాలతో ముందుకు కదిలారు. అమ్మవారి సన్నిధి చేరుకుని భక్తులు బోనాలతో మొక్కులు తీర్చుకున్నారు. ఈ జాతర మహోత్సవం ఐదు రోజుల పాటు జరుగుతుందని ఆలయ committee president Maddala Krishna, vice president Surisetti Rambabu, secretary Pentakoti Brahmam తెలియజేశారు.
శ్రీశైలం పరిసరాల్లో పోలీసులు తెలంగాణ మద్యాన్ని పట్టుకున్నారు. శ్రీశైలం సీఐ ప్రసాదరావు తన సిబ్బందితో క్షేత్ర పరిధిలో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో తెలంగాణ నుండి బస్సులో మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఇద్దరు మహిళలు మద్యం తెచ్చినట్లు పక్కా సమాచారంతో తనిఖీ చేసినటువంటి పోలీసులకు రెండు వందల నలభై ఎనిమిది క్వార్టర్ బాటిళ్లు పట్టుబడ్డాయి. దీంతో మద్యం తెచ్చిన ఇద్దరు మహిళలపై సీఐ ప్రసాదరావు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. పట్టుబడ్డ మద్యం రెండు వందల నలభై ఎనిమిది మద్యం బాటిళ్లను పోలీసులు సీజ్ చేశారు. శ్రీశైలం క్షేత్ర పరిధిలో చట్ట విరుద్ధ, చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలకు పాల్పడితే ఎంతటి వారికైనా శిక్ష తప్పదని శ్రీశైలం సీఐ ప్రసాదరావు హెచ్చరించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతోనే కేంద్ర బడ్జెట్లో ఏపీకి న్యాయం జరిగిందని టీడీపీ నాయకులు అంటున్నారు. ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ సూచన మేరకు అర్బన్ పార్టీ కార్యాలయంలో టీడీపీ నేతలు సంబరాలు చేసుకున్నారు. ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్ అన్న నినాదాలతో హోరెత్తించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో శ్రమిస్తున్నారని, అలాగే కేంద్రం దృష్టికి ఇక్కడి సమస్యలు చాలాసార్లు తీసుకెళ్లారని టీడీపీ నేతలు తెలిపారు. దాని ఫలితంగానే కేంద్ర బడ్జెట్లో ఏపీకి పదిహేను వేల కోట్లు నిధులిచ్చారనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అలాగే రాష్ట్రానికి జీవనాడిలా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టుకి నిధులు ఇచ్చి నిర్జిత గడువులోగా పూర్తి చేస్తామని చెప్పారన్నారు. ఇక పరిశ్రమలకు రాయితీలు, వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీలు ఇస్తామని చెప్పడం హర్షించదగ్గ పరిణామమన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి రూపాన్ని ఇప్పు ఉప్పు ఇసుకతో చిత్రీకరించిన కళాకారుడు అభిమానాన్ని చాటుకున్నాడు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో సాల్ట్ అండ్ శాండ్ ఆర్ట్తో నారా భువనేశ్వరిని స్వాగతించారు. నారా భువనేశ్వరి పర్యటనలో పూరి ఆర్ట్స్ కుప్పం కళాకారుడు పురుషోత్తం రూపొందించిన చిత్రం చూపులను విశేషంగా ఆకట్టుకుంది. భువనేశ్వరి రూపాన్ని చిత్రీకరించిన కళాకారుని పలువురు టీడీపీ నాయకులు ఘనంగా సత్కరించారు. పార్వతీపురం మన్యం జిల్లాలో ఇసుక అక్రమ రవాణా జోరందుకుంది. కొమరాడ మండలం కోదులగుంప, గుమ్మడ కల్లికోట గ్రామాలలో నాగావళి నది పరివాహక ప్రాంతాల నుండి వందలాది ట్రాక్టర్లతో ఇసుకను యథేచ్ఛగా తరలిస్తున్నారు. ప్రభుత్వం ఇసుక రీచ్ కేటాయించకపోయినా ఉచిత ఇసుక ముసుగులో గుర్తింపు లేని రీచ్లలో యథేచ్ఛగా ఇష్టం వచ్చినట్లు రేటుకు ఇసుకను ప్రజలకు అమ్ముకుంటున్నారు. ఇంత జరుగుతున్న అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడంపై ప్రజల్లో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే అక్రమ రవాణా అడ్డుకట్ట వేయాలని ప్రజలు కోరుతున్నారు. అందించారు. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వింత ఘటన చోటు చేసుకుంది. సఖినేటిపల్లి మండలం సఖినేటిపల్లి లంక గ్రామానికి చెందిన కాగితం కృష్ణ మార్కెట్లో పీతలు కొని తెచ్చాడు. దీంట్లో ఒక పీత నారసింహుని అవతారంలో కనిపించింది. నారసింహుని ప్రతిరూపం స్పష్టంగా కనిపించడంతో అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇక విషయం గ్రామస్తులకు తెలియడంతో పలువురు దానిని చూసేందుకు ఆసక్తి కనబరిచారు. దీంతో భగవంతుని రూపంలో ఉన్నటువంటి ఆ పీతను గోదావరిలో వదిలేశారు. నారసింహుని రూపంలో ఉన్నటువంటి పీతను సోషల్ మీడియాలో వైరల్ చేశారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలకు వరద ప్రవాహం పెరుగుతుంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి లక్షలాది క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేయడంతో సముద్ర పరివాహక ప్రాంతమైన రాజోలు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి సక్కినేటిపల్లి బాడిరేవు పూర్తిగా నీటితో మునిగింది. టేకిశెట్టిపాలెం అప్పనామరా మధ్య ఉప్పటేరు నూతనంగా నిర్మించిన కాజ్వే చుట్టూ భారీగా వరద నీరు ప్రవహించడంతో అప్పరామపల్లి పలు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇంతవరకు ఏతల నడిచో లేక నాటు పడవలపైనో రాకపోకలు సాగిస్తున్నారు. కానీ వరద ఉధృతి మరింత పెరిగితే ఇబ్బందులు తప్పవంటున్నారు. పాడి రైతులు మాత్రం తాము ఎలా ఉన్నా మూగజీవాలకు పశుగ్రాసం కొరత అధికంగా ఉంటుందని వాపోతున్నారు. ఇప్పటికే కురిసిన వర్షాలకు గత రెండు రోజులుగా ప్రవహిస్తున్న వరదలకు చాలా నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని లంక గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. కొత్తపేట నియోజకవర్గం పరిధిలోని రావులపాలెం మండలం ఉగలంక శివారు ప్రాంతమైన తోకలంకకు వెళ్లే మార్గం నీట మునగడంతో బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. దీంతో రెవెన్యూ అధికారులు ఈ ప్రాంత ప్రజలు రాకపోకలు సాగించేందుకు మంగళవారం మూడు మర పడవలు ఏర్పాటు చేశారు. ఈ లంక గ్రామంలో సుమారు వంద కుటుంబాల ప్రజలు జీవిస్తుండగా వీరంతా ఆలమూరు మండలం మూలస్థానం వైపు రాకపోకలు సాగిస్తుంటారు. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద నీటి మట్టం రెండో ప్రమాద హెచ్చరిక స్థాయికి చేరడంతో ఈ మార్గం నీట మునిగి ఈ ప్రాంత వాసులకు వరద కష్టాలు ప్రారంభమయ్యాయి. గ్రామంలో ఉద్యాన పంటలు, కూరగాయల తోటలు నీట మునిగి రైతులు ఆందోళనకు గురవుతున్నారు. తూర్పు గోదావరి జిల్లా కొత్తపేట నియోజకవర్గం ప్రాంతంలో గోదావరి వరద నీరు పోటెత్తింది. దీంతో భద్రాచలం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. అకాల వర్షాలకు వచ్చిన గోదావరి వరదల కారణంగా భద్రాచలం వద్ద యాభై అడుగులు దాటి వరద నీరు ప్రవహిస్తుండటంతో లంక గ్రామాలలో ఉన్నటువంటి పల్లపు ప్రాంతాలు, ఉద్యాన పంట పొలాల్లోకి వరద నీరు చేరింది. కొత్తపేట మండలం నారాయణలంక, సత్తమ్మలంక, రావులపాలెంతో పాటు పలు ప్రాంతాలు వరద నీరు చేరి తీవ్ర పంట నష్టం కలిగిస్తుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని ముంపు ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ పర్యటించారు. ముమ్మిడివరం మండలం వరద ప్రభావిత ప్రాంతాలైన ఠాణేలంక, లంక ఠాణేలంక, కోనలంక, గుర్జపులంక కామిని ప్రాంతాలలోని పరిస్థితులు అడిగి తెలుసుకుంటున్నారు. ముంపునకు గురైన పంట పొలాలను పరిశీలించారు. అలాగే ప్రజలను అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వం తరపున మరపడవలను ఏర్పాటు చేశామని తెలియజేశారు. అధికారులు అందరూ అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ధవళేశ్వరం వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక జారీ కానున్న నేపథ్యంలో వరద ప్రభావిత గ్రామాలు అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి సమస్యలున్నా వెంటనే అధికారులకు తెలపాలని కోరారు. ఇక తీర ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయన్నారు. ఏటిగట్లు బలహీనంగా ఉన్న చోట గండి కొట్టిన గ్రామాలకు ఎటువంటి ప్రమాదం కలగకుండా ముందస్తుగా ఇసుక మూటలు సిద్ధం చేయాలని ఆదేశించారు. లంక ప్రాంతాల్లో చిక్కుకుపోయిన పశువులను మెరకు ప్రాంతాలకు తరలించేందుకు చర్యలు చేపట్టాలంటూ సంబంధిత అధికారులను అలర్ట్ చేశారు.
ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను గమనించిన యువకుడు కష్టాలను దూరం చేసేందుకు ముందుకొచ్చాడు. అనకాపల్లి నుండి చోడవరం వైపు వెళ్లే రహదారి తుమ్మపాల చిన్నబాబు కాలనీ వద్ద గోతులమయంగా మారింది. పాడైన రోడ్డు, గుంతల్లో వర్షపు నీరు నిలిచి రాకపోకలకు ఇబ్బందికరంగా మారింది. వాహన చోదకుల ఇబ్బందులు గమనించిన చదరం నగేష్ అనే యువకుడు నడుం బిగించి పదివేల రూపాయలు ఖర్చు చేసి మోటార్ కొని గుంతలో ఉన్నటువంటి నీటిని నాలుగు రోజుల నుండి తోడుతున్నారు. ఇదంతా స్థానిక ఆర్అండ్బి అధికారులు వచ్చి చూసి వెళ్లిపోయారు. కానీ పట్టించుకున్న దాఖలాలు మాత్రం లేవు. ఇది గమనిస్తున్న ప్రజలు ఇప్పటికైనా అధికారులు తక్షణమే స్పందించి ఈ రోడ్డు మరమ్మతులు చేయాలని కోరుతున్నారు. ఆ ఏరియా ప్రజలు ఆ యువకుని అభినందిస్తున్నారు.